ప్రభుత్వ ఉద్యోగుల ఒకరోజు వేతనం అనేది ఈ వరద బాధితులకు ఇవ్వడం జరిగింది విరాళంగా. సో దానికి సంబంధించి చాలామంది ఉద్యోగులు వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. అసలు నువ్వెవడివి మా జీతం ఇవ్వడానికి అన్నట్టుగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. చూద్దాం ఒకసారి. సో మీరైతే వీడియోని లైక్ చేయండి. అసలు కమిటీ ఎక్కడిది? చైర్మన్గా నిన్ను ఎవడు ఎన్నుకున్నాడు? మా జీతంలో నుంచి డబ్బులు కట్ చేయడానికి నువ్వెవడివి? అసలు ఎవరిని అడిగి లెటర్ పెట్టావు? అంతగా అయితే నీ ఆస్తి అమ్మివ్వు. రాజకీయ నాయకుల నెల జీతం మొత్తం కట్ చేయి, నీకు దమ్ముంటే. వచ్చే టీఏలు రావు, సరెండర్ లీవ్స్ రావు, డిఏ ఎరియర్స్ రావు. ఇవన్నీ అడగలేని సన్నాసివి మా జీతంలో నుంచి డబ్బులు ఎలా తీస్తావు? పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేక నానా సంకలు నాకుతుంటే ఒక పక్క ఇటువంటి గవర్నమెంట్ పథకాలు, రుణమాఫీ, రైతు బంధు మొదలగు పథకాలు అందక, ఇటు అలవెన్సులు సరిగా అందక చిన్న ఉద్యోగస్తులు ఎంతో ఇబ్బంది పడుతుంటే, నీకు అంతలా ఉంటే గెజిటెడ్ ఉద్యోగస్తుల నుంచి తీసుకో సరిపోతుందని ఒక సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది.